Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని తెలంగాణలో నివసిస్తున్న రైతులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది రైతులందరికీ. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికైతే ట్రై చేయండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతు సంక్షేమం కోసం కృషి చేస్తుంది. రైతుల రుణాలను మాఫీ చేసి వారిని రుణ విముక్తులను చేసింది. రెండు లక్షల రూపాయల వరకు ఉన్న రుణాలు రుణమాఫీ చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ఆగస్టు పదిహేనవ తేదీలోగా రుణమాఫీ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా రైతులకు రైతు భరోసా పథకాన్ని కూడా త్వరలో ప్రారంభించనున్నారు. గతంలోని రైతు బంధులోని ఉన్న అవకతవకలు, అక్రమాలను వెలిక్కి తీసి వారిపై అక్రమార్కులపైనే చర్యలు కూడా తీసుకుంటామనేసి అన్నారు. అదేవిధంగా రైతు బంధు స్థానంలోని రైతు భరోసా పథకాన్ని రేవంత్ రెడ్డి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించి రైతులకు గుడ్ న్యూస్ని అయితే చెప్పనున్నారు. అయితే జూన్ జూలై మాసంలో రైతు భరోసా పథకం ద్వారా పెట్టుబడి సహాయం అందించాల్సి ఉంది. కానీ గతంలోనూ ఉన్న పొరపాట్లు మరోసారి జరగకుండా ఉండేందుకు గాను రైతుల ద్వారా అభిప్రాయం సేకరణ కార్యక్రమాన్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్వహించనున్నారు. తెలంగాణలోని నివసిస్తున్న రైతులకు అర్హత పొందిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా గమనిక, పది ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా ఈ పథకం కింద పదిహేను వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది రైతు భరోసా పథకం కింద. సో ఫ్రెండ్స్, ఇదండి రైతులకు సంబంధించి రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.